ఈరోజు అనగా 28/12/2025 ఆదివారం రోజు పద్మావతి కాలనీలోని వడ్డెర బస్తి నందు కమ్యూనిటీ హాల్ నందు జరిగిన రజకుల సమావేశం నందు ముఖ్యంగా రేట్ల పట్టిక గురించి, మనకు రేట్ల పట్టికలో ఏ విధంగా రేట్లు ఉండాలి అనే దాని మీద రజకుల యొక్క అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. అందరి అభిప్రాయాల ప్రకారం రేట్ల పట్టిక తయారు చేయడం జరిగింది. రెండవది ఏంటంటే, నెక్స్ట్ వచ్చే నెల సంక్రాంతి 12వ తేదీ రోజు మడేలాయ స్వామి, మన రజకుల కులగురువు అయినటువంటి మడేలాయ స్వామి ఉత్సవం పూజా కార్యక్రమం చేయటం గాను తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా రజకులైనటువంటి చాలామంది పెద్దల యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. దానికి ముఖ్యంగా రజకులైనటువంటి నాగయ్య గారు, రమేష్, సత్యనారాయణ గారు, తిరుపతయ్య, మద్దిలేటి, ఆంజనేయులు, వెంకటేష్, ఇంకా నాగరాజు, చంద్రయ్య, మా అక్క లక్ష్మమ్మ, కృష్ణ, శేఖర్, గోపాల్, వెంకటేష్, బాలకృష్ణ అందరి అభిప్రాయాల ప్రకారం రేట్ల పట్టిక కూడా తయారు చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చే నెల రేట్ల పట్టిక 12వ తేదీ రోజు రిలీజ్ చేసి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రేట్ల ప్రకారంగా పట్టణంలోని రజకులందరూ ఇదే రేట్లను సక్రమంగా పాటించగలరని కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. నాయ బ్రాహ్మణ్స్ కానీ మిగతా కులాల వాళ్ళు కానీ అందరూ కూడా రేట్లు పెంచిండ్రు. కాబట్టి మనం మన రజక కులంలో కూడా పాత రేట్లు ఎప్పటికో ఇప్పటికీ 5-6 సంవత్సరాల కింద రేట్లు ఉన్నాయి. ఆ రేట్లను సవరించి కొత్త రేట్ల ప్రకారం పట్టిక తయారు చేయడం జరుగుతుంది. ఆ రేట్ల ప్రకారమే ప్రతి ఒక్కరు కూడా దాటిని పాటించి చేయగలరని అందరికీ కోరుతున్నాను. మరియు మడేల స్వామి పూజా కార్యక్రమం వచ్చే నెల జరుగుతుంది కావున ఆ కార్యక్రమానికి అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని అందరికీ పిలుపునిస్తున్నాను. జై రజక, జై రజక, జై రజక, జై రజక, జై రజక, జై ఐలమ్మ,
జై రజక, జై రజక, జై రజక, జై రజక, జై రజక, జై ఐలమ్మ.
లాస్ట్.